మనోజం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. శ్రీ ఆంజనేయ హనుమంతుడు ఒక్కడే మహాభక్తుడు, సిద్ధపురుషుడు, యోగీశ్వరుడు, యోగులకెల్లా ఈశ్వరుడు, ఈశ్వరాంశమున జన్మించిన వాడు. అటువంటి ఆంజనేయ స్వామి నిత్యం తలుచుకుంటుంటే మనలో శక్తి ద్విగుణీకృతం అవుతుంటుంది. ఎక్కడ లేని ఆనందం, సంతోషం కూడా వస్తుంది. సర్వ భయాలు కూడా పోతాయి. ఎందుకంటే దుష్టశక్తులకు, దుర్మార్గులకు ఆంజనేయ స్వామి అంటే భయం గడగడ. ఆంజనేయ స్వామి విగ్రహం ఉన్న చోట అవి సమీపానికి కూడా రావు అని అంటారు అని చెప్తూ ఉంటే వినయశీలుడు గురువుగారు, ఈ మోహ పరవశం అనేది ప్రవర్తన ఎలా ఉంటుంది నాయన? మోహ పరవశం ఎలా ఉంటుందో అనేక సందర్భాలు చూస్తూనే ఉన్నాం కదా. మన వాళ్ళు మోహింపచేసేటివి అనేకం ఉంటాయి. ఏంటంటే దాంట్లో కొంతమంది తృప్తి ఒకదాంతో అల్ప సంతోషులు అంటాం, ఒకదాంతో కొంత తృప్తి చెందుతారు. కొంతమంది అనేక ప్రయత్నాలు చేసి ఇక అసంతృప్తితో వెళ్ళిపోతారు. ఇంకొంతమంది విపరీతమైన ప్రవర్తనలో వాళ్ళ వాళ్ళ చెడుపుకొని జీవితాన్ని నాశనం చేసుకుంటారు. ఇలా అనేక విధాలుగా ఉంటుంది ఈ మోహపరవశం అనేది. ముఖ్యంగా మగవాళ్ళలో యవ్వనం వచ్చాక స్త్రీ వ్యామోహం అనేది ముఖ్యంగా ఉంటుంది. ఆడవాళ్ళ యొక్క సాహచర్యం ఉండాలి, ఆడవాళ్ళతో స్నేహం చేయాలి. ఇప్పుడైతే కాలంలో గర్ల్ ఫ్రెండ్స్ ఏదో అనుకుంటూ ఉంటారు. ఏమన్నా ఉంది ఎప్పటి నుంచో అది ఈ యొక్క సృష్టి యొక్క ధర్మమే అది. ఎందుకు ఎవరిలో వచ్చాక స్త్రీ పురుషులు ఒకరినొకరు ఆకర్షించుకోవడం, ఒకరినొకరు ప్రేమించుకోవాలో లేదంటే పెళ్లి చేసుకోవాలి, ఇలాంటి కోరికలు ఉంటాయి. ఇది సహజమే. ఒక యువకుడు ఏం చేశాడంటే, అతడు ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబీకుడు. ఏదో వాళ్ళ తల్లిదండ్రులు కొంచెం వ్యవసాయం చేసుకుంటూ ధనం సంపాదించుకొని కొడుకుని చదివించమని ఒక నగరంలో పంపించారు. చదువుకుంటున్నాడు. చదువుకుంటుండకంటే ఆ యొక్క చదువుకున్న కళాశాలలో ఒక యువతి చాలా ఖరీదైన దుస్తులు, ఖరీదైన ఆభరణాలు అన్నీ కూడా వేసుకొని ఆమె కారు దిగుతుంది. కారులోంచి అక్కడ ఆమెకి ఒక అంగరక్షకుడు పంపించుంటారు, స్త్రీ అంగరక్షకురాలు.
అలా లోపలికి వెళ్ళి కాలేజీలోకి వెళ్ళి కూర్చొని చదువుకుంటుంది. ఈ యువకుడు ఆమె అందచందాలకు చాలా మైమర్చిపోయాడు. యువకుడు ఒకటే కాదు, అందరూ కూడా అట్లే ఉంటారు. ఎక్కువ సౌందర్యంగా ఉంది యువతి అంటే అనేక మంది ఆమెను అలా వ్యామోహపరిచి ప్రేమలో దించి ఏమైనా మనం వశం చేసుకోవాలి కోరికలతో కూడా అనేక మంది ఉంటారు. ఈ కాలం మనం నిత్యం చూస్తున్నదే ఇది. ఈయనేం చేశాడు, అక్కడ ఆమె కారు దిగే సమయానికి ముందుగానే వచ్చి ఆ కాలేజీకి ముందర ఉన్నటువంటి గేటు దగ్గర నిలబడుకున్నాడు. బాగా తలాగిలా దువ్వుకొని, బాగా పౌడర్ పెట్టుకొని, అంత మేకప్ చేసుకొని, ఏదో ఇంట్లో ఉండే రెండు దుస్తులు నీట్గా వేసుకొని, టై కట్టుకొని ఇవన్నీ వేసుకొని నిలబడుకున్నాడు. నిలబడితే ఎందుకు ఆమె చూస్తే నన్ను ఏమైనా మోహిస్తుందేమో, ప్రేమిస్తుందేమో. ఆ అమ్మాయి కారు దిగింది. దిగుతానే ఆ అంగరక్షకులను వస్తూ ఉంది. ఈ అమ్మాయి గమ్మున వెళ్ళిపోయింది, చూసి చూడకుండా. ఏం చూసి చూడకుండా వెళ్ళిపోయింది, ఏమిది ఇలా ఓ ఆవేశం వచ్చింది. వాళ్ళు ఎట్టయినా ఈ అమ్మాయిని మనం మాట్లాడాలి, మాట్లాడించాలి, కలవాలి, పరిచయం చేసుకోవాలి, ఈవిడ తపన ఇది. ఇలా అనేక ప్రయత్నాలు చేసి చేసి చివరికి నిరాశ ఎదురైంది. ఏం ట్రై చేస్తా ఉపయోగం లేదు, ఈ అమ్మాయి ధ్యాస వేరేగా ఉంది, మనకి ఏమన్నా దుస్తులు పనికి రాలేదేమో, మన అందం పనికి రాలేదేమో అనుకున్నాడు. అయితే వాడిలో ఉండే ఆ ఇది పోలేదు, మోహం పోలేదు. ఆ మోహం తీరే మార్గం ఎట్లా అని ఆలోచించుకున్నాడు. ఒకరోజు ఆ అమ్మాయి పోతూ ఉంటే ఏమీ తెలియనట్లు వచ్చి కింద పుస్తకాలు పడేసి ఆమె కాళ్ళన్నా పట్టుకోవాలి, ఏదో అంత తాకాలని ప్రయత్నం చేశాడు. వెంటనే అక్కడ ఉన్నటువంటి అంగరక్షకాలు వాడిని దూరం కట్టేట్టు వేసింది. వాడు అప్పుడు దొల్లుకోపోయి పడిపోయి పుస్తకాలు పడిందండి అన్నాడు. పుస్తకాలన్నా పడి నువ్వన్నా పడి పోట్ల అనేసింది ఆమె. ఇది లాభం లేదే అనుకొని ఒకరోజు చేశాడు, ఆ గేట్ దగ్గర పడుకొని కారు వెళ్ళే టైం అని కాలేజీ వదిలేశారు. ఆమె కారులో వెళ్ళిపోతుంది, కారు వచ్చి ఆగింది. ఇప్పుడైనా మెల్లిగా అలా తాకేసి వెళ్ళిపోతాము అనుకొని ఆమె చూడాలా అనే విధంతో అలా వచ్చాడు. వచ్చి వెంటనే దగ్గరికి పోయే లోపల ఆమె వేగంగా కారులో కూర్చుంది. అయితే కారులో కూర్చునేటప్పుడు గాలికి ఆమె బయట చెంగు అంటే పైన కప్పుకున్నట్టు తగిలింది మొహం మీద. తగలుతానే అబ్బా ఎంత సువాసనగా ఉంది, ఈ యొక్క సువాసన చాలు, నేను ఆమెను తాకేశాను, ఆనందించాను, మాట్లాడాను, అబ్బా నాకు చాలా ఆనందంగా ఉంది, చాలు ఇంకా అదే అనుకున్నాడు. అంటే ఇలా వ్యామోహపడేవాళ్ళు అనేక విధాలు తప్పిస్తూ ఉంటారు స్త్రీల పట్ల. ఏమని, ఒక స్త్రీ వ్యామోహంలో ఉంటే చిన్న వయసులో సహజమే, అందరికీ సహజమే, అందరి అనుభవంలో ఉండేటి వాడి గుర్తుగా ఏదన్నా పడి ఉంటే దాన్ని దాచిపెట్టుకోవడం, లేదు వాళ్ళ తలలో ఉండే పిన్ను ఊడిపడిపోతే దాన్ని దాచిపెట్టుకోవడం, ఇలా అనేక పనులు ఇలా చేస్తుంటారు. ఏమంటే వాటిని చూసుకొని తృప్తి చెందుతూ ఉంటారు, అల్ప సంతోషం. ఇంకొకరైతే నేరుగా వెళ్ళి నేను నిన్ను ప్రేమిస్తున్నాను, ప్రేమిస్తావా ప్రేమించవా అంటే అక్కడే ఉన్నటువంటి అంగరక్షకులు ఎవరో వచ్చి వాడు నాలుగు ఉతికి ఆరేసి ఇట్లాంటి పనికిరావు పోరా అంటే అలా పోతారు. లేదు వాళ్ళు మధ్యతరగతి వాళ్ళు పేద కుటుంబాలు అయితే ఏం చేస్తారు, వీళ్ళు విపరీతంగా ఆమెను పట్టుకొని లాగడం, ఇంకా వేధింపులు, లేదంటే ఇంకేదో చేయటం, చంపేయటం పట్టు ఇలా చేస్తుంటారు. ఇలా వ్యామోహం దుర్మార్గంగా మార్చేస్తూ ఉంటుంది. కనుక ఈ వ్యామోహం అనేది ఏ విధాలుగా పుడుతుందో, అది ఎంతవరకు తీసుకెళ్తుందో అది వాళ్ళకే తెలియదు. అయితే జాగ్రత్తగా ఉండాల్సింది ఎవరు అంటే ముఖ్యంగా ఆడబిడ్డలు, తల్లిదండ్రులు గౌరవం కాపాడాలి, మర్యాద కాపాడాలి. తల్లిదండ్రులు చెడపేరు తేకూడదు. లేదు నచ్చితా ప్రేమించా ఇంట్లో చెప్పి పెళ్లి చేసుకోవాలి. ఇలా అనేక విధాలుగా దారులు వెతుక్కోవాలి, అంతేకాని జీవితం ముగించుకోకూడదు. నిరాశ ఏం చేస్తారు కొంతమంది, ఇప్పుడు వీడి స్వల్ప సంతోషి, వాడు ఏం చేసినాడు, ఆ బయట కొంగు తగిలితే అదే చాలు, అదే ఆనందం అనుకున్నాడు. అదే ఆమె ఒక 30, 20 ఏళ్ళు 30 ఏళ్ళు పోతే ముసలిది అయిపోతుంది, అయ్యా ఇటువంటి ఆమెను నేను పరిచయం తగిలింది అనుకుంటే వాడే ఆడిస్తాడు మళ్ళీ, అప్పుడు వీడు కూడా ముసలాడు అయిపోయింటాడు. ఇలా మానవుల యొక్క ప్రవర్తన విపరీతంగా ఉంటుంది. వ్యామోహం అంటే స్త్రీ పట్ల వ్యామోహం, ముఖ్యంగా స్త్రీ పురుష వ్యామోహమే అన్నిటికీ ప్రధానం. దీనివల్ల నేను మిగతా వ్యామోహాలన్నీ వస్తూ ఉంటాయి. మిగతా వాటి గురించి ధనము, ఆ తర్వాత పదవులు ఇవన్నీ ఏర్పడుతూ ఉంటాయి. ఇలా వ్యామోహం అనేదానికి సంతృప్తి అంటే అనుకున్నది అనుకున్నది జరిగితే ఏ ఇబ్బంది లేదు కదా. జరగకపోయినప్పుడే ఈ బాధ, ఆత్మక్షోభ. ఆ క్షోభ ఎందుకో తెలియదు. ఆ క్షోభతో ఏం చేస్తాం, అనేక మానసిక సమస్యలు తెచ్చుకుంటాం. మానసిక సమస్యలతో ఇంట్లో పడి ఎప్పుడు దుఃఖిస్తూ బాధిస్తూ ఉంటాం. ఇంట్లో వాళ్ళు ఏమనుకుంటారు, అరే ఏమైంది వీడికి, ఇంతకాలం బాగున్నాడు, ఇప్పుడు ఏమైపోయింది, స్త్రీ అయినా పురుషుడైనా. అయితే ఏమైంది, ఏదో ప్రేమ, ఈ ప్రేమ విఫలమైపోయింది, ఆఖరికి సఫలమైపోయింది, ఆఖరికి వాళ్ళ మనసు పాడైపోయింది. పాడు చేసుకోబాకండి మనసుని, మనసుని పాడు చేసుకోబాకండి. కాలం ఒక రీతి ఉండదు, పరిస్థితులు తారుమారవుతుంటాయి, అనేకం వస్తుంటాయి, అనేక విధాలుగా మార్పులు వస్తుంటాయి. ఒకసారి కష్టం రావచ్చు, ఒకసారి దుఃఖం రావచ్చు, ఒకసారి బాధ రావచ్చు, సంతోషం కూడా రావచ్చు. సంతోషం వచ్చినప్పుడు అనుభవించిన ఆనందంగా అనుభవించాము, మరి కష్టం వస్తే కూడా దాన్ని కూడా అనుభవించాలి ఆనందంగానే, బాధలు వస్తే దాన్ని కూడా ఆనందంగా అనుభవించాలి. అన్నింటినీ ఆనందంగా అనుభవించడం నేర్చుకున్న వాళ్ళు ధన్యాత్ములు అని సత్యనిష్ఠుడు చెప్పి, ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. కృష్ణం వందే జగద్గురుం.